Welcome to T V triple nine news. Kadapa జిల్లా వనిపెంట గురుకుల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్. నియోజకవర్గంలోని కస్తూర్బా పాఠశాల చక్కటి వాతావరణంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పనిచేస్తూ ఉన్నారు. వారిని చూస్తుంటే సంతోషం అనిపిస్తుంది. ఒక్క వనిపెంట గురుకుల పాఠశాలలో మాత్రమే సమస్యలు ఉత్పన్నం అవుతున్నాయి. పిల్లలకు ఉన్నతమైన భవిష్యత్తు అందించడమే నా లక్ష్యం. స్కూల్ అభివృద్ధి మా ధ్యేయం. పది రోజులలో మారాలి, పనితనంలో మార్పు రావాలి, పాఠశాల అభివృద్ధి చెందాలి. పాఠశాల అభివృద్ధి కోసం ఏమి కావాలి అన్నా చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
చాలామంది ఉండరు, దానికే ఉండరు. ఇక్కడ మీకు మిమ్మల్ని పిలిచి చెప్పేది ఒకటే ఉద్దేశం, మనకు పిల్లలు బాగుపడాలి. ఈరోజు పొద్దున్నే చింతకుంట పోయి చింతకుంట పోతే ఆ స్కూల్ కస్తూర్బా స్కూల్కి పోతే అసలు పోయిన తర్వాత మాకు కూడా ఆనందం అనిపిస్తుంది.
దూర్.
ఎందుకంటే ఆ టీచర్స్ ఆ పిల్లల్ని ఎంత ఆప్యాయంగా చూసుకోవడము, స్కూల్కి అభివృద్ధి కావాలా అనే ఆలోచనతో మాకు అది కావాలా ఇది కావాలా టీచర్స్ అని అడగడము, ప్లస్ దాన్ని చేయాలంటే మాకు కూడా ఆనందం అనిపిస్తుంది. అక్కడ అంత బాగా జరుగుతుంది. ఇక్కడ ఈ స్కూల్కు రోజు ఏదో ఒకటి ఇష్యూ జరుగు చేస్తాను, ఏదో ఒకటి ఇష్యూ జరుగుతుంది. నేను మీకు ఎందుకు చెప్తున్నంటే మాకు ఇంపార్టెంట్ పిల్లలు ఇంపార్టెంట్, స్కూల్ ఇంపార్టెంట్. ఎందుకు మీ దగ్గర ఇన్నిసార్లు వచ్చేది కూడా కారణం ఇది సరిదిద్దాలనే ఉద్దేశంతో వస్తాను. పిల్లలు స్కూల్ ఇంపార్టెంట్. మీరు ఏదేదో చేస్తాము ఏదేదో జరుగుతుంటే అది జరగదు. ఖచ్చితంగా ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా పనిష్మెంట్ ఇప్పిస్తా. నేను పొద్దున్నే నేను ఎందుకు చెప్పి మీకు చెప్పడానికి వచ్చింది. ఇప్పుడు పొద్దున్నే ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడినా, కమిషన్తో మాట్లాడినా, కమిషనర్ క్లియర్ చెప్పిండు, సార్ మీకు ఎవరు సరిగ్గా పని చేయలేదంటే గినా మాకు రిపోర్ట్ పెట్టండి, వాళ్ళు టోటల్ ఇంటికే పంపించేస్తాం. మీరు నెక్స్ట్ ఉద్యోగం లే ఉద్యోగం లేకుండా ఇంటికి కూడా పంపించేస్తా అని కమిషనర్ చెప్పారు. ప్రిన్సిపల్ సెక్రటరీ క్లియర్ నాకు చెప్పింది. నేను లెటర్ రాస్తే మీ ఉద్యోగాలు పోతాయి, ఖచ్చితంగా ఉద్యోగాలు పోతాయి. ఉద్యోగం దొరకడం అనేది చాలా కష్టమైన పని. ఇప్పుడున్న పరిస్థితిలో ఉద్యోగం రావడమే చాలా కష్టమైన పని. ఉద్యోగం వచ్చింది మనము దేవత దేవుళ్ళ మనం కొలుచుకొని మనం డ్యూటీ చేయాలి. మీరు డ్యూటీ ఇచ్చిపెట్టేసి రాజకీయాలు చేస్తూ ఉండి ఇక్కడ పిల్లలకు భ్రష్టు పట్టిస్తారని మాకు తెలిసిపోయింది. ఈరోజు మీకు వార్నింగ్ ఇస్తాను నేను. వారం పది రోజుల లోపల మీరు అందరూ రెక్టిఫై, అందరూ ఏకమై ఎక్కడ కనుక సమస్య లేకుండా పిల్లలకు మంచి టీచింగ్ చెప్తాను వస్తే నేను ఊరుకుంటా. లేదంటే ఎంతమంది పంపించనో ఏం కదా నాకు తెలియదు, ఖచ్చితంగా ఇంటికి పంపిస్తా. మీకు ఎక్కడ ఉద్యోగాలు దొరకవు. మళ్ళా క్లియర్గా ప్రిన్సిపల్ సెక్రటరీ కమిషనర్ గారు క్లియర్గా నాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. మీరు లెటర్ పెట్టండి, ఎవరెవరు లేదో వాళ్ళ పేర్లతో సమేత పెట్టండి, నేను ఇమీడియట్ రిమూవ్ చేసి పంపించేస్తా. మాకు ఇన్స్టిట్యూట్ ఇంపార్టెంట్, పిల్లలు ఇంపార్టెంట్, పిల్లలు బాగోరం ఇంపార్టెంట్. టీచర్స్ ఉద్యోగం ఇచ్చే ఇచ్చేందుకు వాళ్ళకు టీచింగ్ చెప్పేందుకు ఇచ్చేది. మీరు మీ రాజకీయాలు చేసుకుని ఇక్కడ ఎవరితో పెత్తనం చేసుకుని చేసినా జరగదు. ఎవరు వచ్చినా ఎవరు ఇంటర్ఫై అయినా కూడా కఠినమైన చర్యలు ఉంటాయి.
ఎవరికైనా చెప్తున్నా, మీరు జాగ్రత్తగా మీ ఉద్యోగం కాపాడుకోండి. మీకే మీకేం కావాలి ఫెసిలిటీ చెప్పండి, మా అనుకూలమైన మేము చేస్తాం అందరికీ, ఒకరికని కాదు. మీకు ఏదైనా సమస్య వచ్చి మా దృష్టికి తీసుకురండి, మేము చెప్తాం. ఒకరి ఇగో పోయి ఒకరి మీద ఒకరు ఇగోలు పోయి అవన్నీ చేస్తే ఇన్స్టిట్యూట్ దెబ్బతింటుంది. ఆ ఇగోలు పోయినా మాకు తెలిసిందంటే కన్నా మీకు ఉద్యోగాలు ఉండవు, మళ్ళీ ఇంటికి పోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఒక్కసారి ఉద్యోగం పోయిన తర్వాత మళ్ళీ ఉద్యోగం రావాలంటే మీకు కష్టం, ఎంత కష్టం మీకు తెలుసు. అందుకు గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకంటే చెప్పి ఒకసారి నేను డ్యామేజ్ చేసినాక నాకు వచ్చింది, నాకు ఏడెనిమిది పేర్లు నాకు ఉన్నాయి. నేను ఏడెనిమిది పేర్లు రాసి పంపిస్తే వన్ డే లోపల తీసేస్తారు. తీసేసి పర్మనెంట్ ఎంప్లాయ్ పర్మనెంట్ టీచర్ కూడా పంపిస్తానని చెప్పారు. మీరు ఎవరు చెప్పండి పంపేయండి, నేను పర్మనెంట్ టీచర్ చేస్తానని చెప్పారు. అందుకు నేను ఒకేసారి కడుపు మీద కొట్టకూడదు, ఒకసారి చెప్పు చెప్పి చూస్తాం. మీరు సర్దిద్దుకొని చేస్తే హ్యాపీ, మా సంతోషమే. అది సర్దిద్దుకోకుండా మళ్ళీ మీరు పాత వ్యవహారం చేసి పాత సిస్టమ్ ప్రకారం చేసి ఒకరి మీద ఒకరు మీరు ఇగోలు పోయి ఒకరి మీద ఒకరు ఏదో చేయాలని చూస్తే కన్నా మీరు నష్టపోతారు. ఇన్స్టిట్యూట్ దెబ్బతింది ఎప్పటికీ. ఇన్స్టిట్యూట్ ఒకసారి ఒక నెల ఒక రెండు నెలలు ఏమి డ్యామేజ్ కావచ్చు, మళ్ళీ సెటిల్ అవుతుంది. మీ లైఫ్ పోతే మళ్ళీ మీ సెటిల్ కాదు. మీకు ఉద్యోగం ఉన్నంత వరకే మీకు ఉద్యోగం ఉన్నంత వరకే మీకు గౌరవం కూడా ఉంటుంది ప్రజల్లో. మీ ఇంట్లో కూడా ఉద్యోగం లేకపోతే మీ గౌరవం కూడా ఉండదు. తెలుసుకోండి ఒకసారి. ఎవరో మాటలేని పక్కటోళ్ళ మాటలేని మీరు చెడిపోతే నష్టపోతారు. మీకు అందరికీ ఎందుకంటే ఈ కూర్చొని చెప్తున్నానే, చెప్పాలనే ఉద్దేశంతో నేను వచ్చినా. నాకు క్లియర్గా ప్రిన్సిపల్ సెక్రటరీ చెప్పిండు, కమిషనర్ గారు చెప్పిండు, లెటర్ పంపించేయండి, నేను ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటానని చెప్పారు. పంపించే ముందు ఒక టెన్ డేస్ నేను కూడా మీకు టైం ఇచ్చి.